వయోవృద్ధ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వందేళ్లు పూర్తి చేసుకున్న వృద్ధులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్ రావు, బొండా ఉమామహేశ్వరరావు అతిథులుగా హాజరయ్యారు. వృద్ధులను గౌరవించడం ప్రతి ఒక్కరి కర్తవ్యమని గద్దె రామ్మోహన్ రావు అభిప్రాయపడ్డారు.
100 సంవత్సరాలు దాటిన వయోవృద్ధుల్ని ఈ రోజున సత్కరించడం, వారిని చూసిన మనందరం కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళు ఏమి విధానాలు జీవితంలో అవలంబించారని తెలుసుకుని, అదేవిధంగా ఈ చారిటబుల్ ట్రస్ట్ వారు 70 ఏళ్లు దాటిన వృద్ధులకి ప్రతి నెల కూడా వాళ్ళకి కుటుంబ అవసరాలకు కావాల్సిన ఆహారాలు, బియ్యం కావచ్చు, నూనె కావచ్చు, అవన్నీ కూడా 150 మందికి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల కూడా జరిగే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తున్నాను. ఒక్కొక్కళ్ళ జీవితంలో అడుగుతా ఉంటే వాళ్ళ మాటల్లో ప్రశాంతమైన వాతావరణంలో మనసులో టెన్షన్లు ఏమీ లేకుండా వాళ్ళు గడపడం వల్ల కొన్ని విషయాలు చెబితే అవన్నీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయాలు ఉంది. ఈ కార్యక్రమం చేస్తున్న ఈ చారిటబుల్ ట్రస్ట్ వారికి మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.